నమస్తే అందరికీ, నేను మీ జనం టీవీ శంకర్. హుజూరాబాద్ ఎన్నికలు ఆద్యంతం నెక్ టు నెక్, నువ్వా నేనా అనేటువంటి రీతిలో, యుద్ధాన్ని తలపించే రీతిలో ఇద్దరి మధ్యలో ఈటల రాజేందర్, గెల్లు శ్రీనివాస్ యాదవ్ మధ్యలో జరిగింది. మరి ఇది దీనికి సంబంధించినటువంటి జనం టీవీ సర్వే ముందే చేపట్టింది. 18 రోజుల పాటు అక్కడ మేజర్ గ్రామాలు అన్నీ కూడా, తర్వాత పట్టణ ప్రాంతాలన్నీ కూడా తిరిగి జనం టీవీ టీం సర్వే చేసి ఆ సర్వే రిపోర్ట్స్ని ఒకరోజు ముందు మేము విడుదల చేయడం జరిగింది. ఆ విడుదల చేసిన దాంట్లో అంటే మేము చెప్పింది 10 నుంచి 20 వేల మధ్యలో ఉంటుందని చెప్పాము. దానికంటే ఎక్కువగా ఒక 3-4 వేలు ఎక్కువ ఓట్లతోటి ఈటల రాజేందర్ గెలిచిండు. అంటే జనం టీవీ వేసినటువంటి అంచనా దర్దాపు దగ్గరగా వచ్చింది. అంటే ఇక్కడ ఏదో ఇంట్లో కూర్చొని రాసింది కాదు, అది నిజంగా నిజాయితీగా జనం టీవీ సభ్యులు అక్కడ తిరిగి గ్రామ గ్రామం, ఎక్కువ గ్రామాలు తిరిగి, ఎక్కువ పట్టణ ప్రాంతాలు తిరిగి, రైతులను కలిసి, తర్వాత యువతను కలిసి, మేధావుల్ని, కళాకారుల్ని, అంటే అంచనా రాజకీయ విశ్లేషకుల్ని, పాత్రికేయుల్ని, టీచర్స్ని, ప్రైవేట్ సెక్టార్లో పనిచేసే వాళ్ళని, గవర్నమెంట్ సెక్టార్లో పనిచేసే వాళ్ళని చాలామందిని కలిసి వాళ్ళ అభిప్రాయాలను తీసుకొని అక్కడ ఉండేటువంటి రాజకీయాలను అంచనా వేసి ఎవరు గెలుస్తారనేటువంటిది ఒక అంచనా వచ్చి మేము ఒకరోజు ముందుగానే ఫలితాలు విడుదల చేసినాం. 10 నుంచి 20 వేల మెజార్టీ తోటి ఈటల రాజేందర్ గెలుస్తారని చెప్పేసి జనం టీవీ ముందుగానే చెప్పింది. దీనికి సంబంధించి మాకు జనం టీవీకి ఎవరైతే సపోర్ట్ చేసి సహాయ సహకారాలు అందించారో వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. మా సర్వే ఫలితాలు ప్రతి ఎలక్షన్లో కూడా ఈ విధంగానే ముందుగానే విడుదల చేస్తాం. ఆ విడుదల చేసినటువంటి సర్వే ఫలితాలు దరిదాపుగా నిజాయితీగా, నిక్కచ్చిగా, ఎవరికి జోకకుండా, ఎవరికి సపోర్ట్ చేయకుండా, ఏదో ఆశించకుండా నిజాయితీగా ఫలితాలు విడుదల చేస్తాం. దీన్ని ప్రజలు ఇట్లాగే స్వాగతించి మాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. అయితే ఇక్కడ హుజురాబాద్ ఉప ఎన్నికలు ఇక్కడ బీజేపీ, టీఆర్ఎస్ వర్సెస్ రెండు పార్టీల మధ్య జరిగినటువంటి ఎన్నికలు కావు. కేవలం ప్రతిష్టాత్మకంగా కేసీఆర్ వర్సెస్ ఈటల రాజేందర్ ఇద్దరి మధ్యలో వ్యక్తిగతంగా జరిగినటువంటి ఎన్నికలు ఇవి. ఇద్దరు రోజు ఒక రూమ్లో వేసి ఇద్దరు కొట్టుకోవాలి, కానీ ప్రజలకు వచ్చి కొట్టుకున్నారు. ఇది కేసీఆర్ వర్సెస్ ఈటల రాజేందర్. మరి ఇది రాజకీయ పార్టీల మధ్య జరిగిన ఎన్నిక కాదు, ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగినటువంటి ఎన్నిక. ఈ ఓట్లతో రాష్ట్ర రాజకీయాలపై అంచనాకు రాకూడదు. ఎందుకంటే ఇది రాజకీయాలకు సంబంధించింది కాదు, ఇద్దరు వ్యక్తులకు సంబంధించింది కాబట్టి వ్యక్తిగతంగా చూడాలి తప్ప టీఆర్ఎస్ పార్టీ ఓడిపోయింది, లేకపోతే టీఆర్ఎస్ పార్టీ బలం పోయింది, లేకపోతే బీజేపీ గెలిచింది, బీజేపీ బలం పుంజుకుందని కాదు. ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగింది కాబట్టి రాష్ట్ర రాజకీయాలను అంచనా వేయకూడదు ఇక్కడ. మరి ఇక్కడ హుజురాబాద్లో ఈటెల ఆత్మగౌరవం నిలపడం కోసం కాంగ్రెస్ పార్టీ ఆత్మహత్య చేసుకుందా అనే అంశాన్ని మనం గమనించాలి. ఇక్కడ రేవంత్ రెడ్డి నిజంగా అక్కడే ఉండి హుజురాబాద్లో ఉంటే ఇక్కడ కాంగ్రెస్ అభ్యర్థి బల్మూర్ వెంకట్కి ఎక్కువ ఓట్లు వచ్చేది, ఈటల రాజేందర్ ఓట్లు చీల్చేవాడు, తద్వారా గెల్లు శ్రీనివాస్ యాదవ్ టీఆర్ఎస్ అభ్యర్థి గెలిచేవాడు. కాబట్టి అక్కడ హుజురాబాద్లో ఎక్కువ టైం స్పెండ్ చేయలేదు రేవంత్ రెడ్డి. తర్వాత రేవంత్ రెడ్డి తోటి టచ్లో ఉన్నటువంటి మాజీ ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి హుజురాబాద్లోనే ఒక 10-15 రోజులు అక్కడే ముఖం వేసి ఈటల రాజేందర్కు సపోర్ట్గా తిరిగి గెలుపు కోసం కృషి చేసిన మాట వాస్తవమే. అంటే దీని అంతా కూడా కాంగ్రెస్ పార్టీ ఈటలకు ఇండైరెక్ట్గా సపోర్ట్ చేసిందా అనేటువంటి ప్రశ్న ప్రజలలో రేకెత్తిస్తుంది. మరి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా ప్రెస్ మీట్ పెట్టి చెప్తున్నాడు. అంటే ఆ మాటలతో కూడా మనం అనుకోవచ్చు కాంగ్రెస్ పార్టీ బీజేపీకి లేదా ఈటల రాజేందర్కు సపోర్ట్ చేసింది ఇండైరెక్ట్గా. బల్మూర్ వెంకట్ అనే వ్యక్తిని అక్కడ నామకే వాస్తు పెట్టారు. ఖచ్చితంగా ఈటల రాజేందర్కి సపోర్ట్ చేయడం కోసం, అక్కడ ఈటల రాజేందర్ గెలిపించడం కోసం కాంగ్రెస్ పార్టీ ఇండైరెక్ట్గా సపోర్ట్ చేసింది అనేటువంటి అంశం ప్రజలలో చర్చ నడుస్తుంది. దీని మీద కాంగ్రెస్ పార్టీ వాళ్ళ ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళు చెప్పాలి, ప్రజలకు ఏం చెప్తారో చెప్పాల్సిన అవసరం ఉంది. మరి ఇక్కడ పాడి కౌశిక్ రెడ్డి గెల్లు శ్రీను గ్రామం వీణవంకలో ఇక్కడ ఈటల రాజేందర్కు 352 ఓట్ల మెజార్టీ వచ్చింది. అంటే గతంలో కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసిన పాడి కౌశిక్ రెడ్డి ఉన్నటువంటి చరిస్మా పనిచేయలేదు, గెల్లు శ్రీనివాస్ యాదవ్ అక్కడ లోకల్ అయినా ఆయన ఇక్కడ చరిస్మా పనిచేయలేదు. వాళ్ళిద్దరు గ్రామమైనటువంటి వీణవంకలో కూడా ఇక్కడ ఈటలకు ఎక్కువ 352 మెజార్టీ వచ్చింది. అట్లాగే కెప్టెన్ లక్ష్మీకాంతారావు, హుస్నాబాద్ ఎమ్మెల్యే సతీష్ బాబు సొంత గ్రామమైనటువంటి సింగాపూర్లో కూడా టీఆర్ఎస్పై బీజేపీ ఆధిక్యం పొందింది. అంటే ఇక్కడ ఈటల రాజేందర్ ఎక్కువ మెజార్టీ వచ్చింది అక్కడ కూడా. తర్వాత ఇక్కడ శాలంపల్లి, ఈ శాలంపల్లి అంటే ముఖ్యమంత్రి కేసీఆర్ దళితుల ఓట్లు గుంజుకోవడం కోసం దళిత బంధు అనేటువంటి పథకాన్ని శాలంపల్లిలో ప్రారంభించిండు ఇక్కడ. అయితే ఈ శాలంపల్లిలో ప్రారంభించినా కూడా రైతు బంధు పథకం ప్రారంభిస్తే అక్కడ కూడా ఈటల రాజేందర్కే ఓట్లు ఎక్కువ పడ్డాయి. అంటే ఇక్కడ కేసీఆర్ను కానీ దళిత బంధును కానీ అక్కడ ఓటర్లు నమ్మలేదు. మరి ఇక్కడ గెల్లు శ్రీనివాసు, ఇక్కడ చూడండి, టీఆర్ఎస్ అభ్యర్థిగా గెల్లు శ్రీనివాసును కేసీఆర్ అక్కడ బలిచ్చాడా, లేకపోతే నిజంగానే గెలుపు కోసం పనిచేసిర్రా? ఎక్కడ ఓటమి పాలయ్యిండు? ఒక సామాన్య వ్యక్తిని తీసుకొచ్చి అక్కడ పోటీ చేపించిండు, అంటే దరిదాపు గెలుపుకు దగ్గరలో వచ్చిండు. Etela Rajender అక్కడ చరిస్మా పెద్దది, గతంలో 6 సార్లు ఎమ్మెల్యే గెలిచిండు, మంత్రిగా పనిచేసిండు, మళ్ళీ మొన్న గెలిచిండు. అంటే అతనితో రాజకీయంగా ఎలాంటి చాతురత లేనటువంటి వ్యక్తి ఈటల రాజేందర్ తోటి కొట్లాడి పోటీ చేసి స్వల్ప ఓట్లతోటి ఓడిపోయిండు. తర్వాత ఇక్కడ హుజురాబాద్లో మొత్తం 22 రౌండ్లు పెట్టిర్రు.
22 రౌండ్లలో ఏ మండలం ఏ రౌండ్ వరకు వచ్చిందో ఒకసారి చూద్దాం. ఇక్కడ హుజూరాబాద్ 1వ రౌండ్ నుంచి వెళ్ళి 6వ రౌండ్ వరకు హుజూరాబాద్ ఓట్లను లెక్కించిర్రు. వీణవంక 7వ రౌండ్ నుంచి వెళ్ళి 10వ రౌండ్ వరకు వీణవంక మండలానికి సంబంధించినటువంటి ఓట్లను లెక్కించిర్రు. తర్వాత జమ్మికుంట 11వ రౌండ్ నుంచి వెళ్ళి 15వ రౌండ్ వరకు జమ్మికుంటలో ఉండేటువంటి జమ్మికుంట, జమ్మికుంట పట్టణం, జమ్మికుంట గ్రామంలో ఉండే గ్రామాలలో పరిసర ప్రాంతాల్లో ఉండేటువంటి ఓట్లను లెక్కించిర్రు. తర్వాత ఇల్లందకుంట మండలానికి సంబంధించి 16 నుండి 18 వరకు రౌండ్లు నడిచినాయి. తర్వాత కమలాపూర్ మండలానికి సంబంధించి 19 నుంచి వెళ్ళి 22 వరకు రౌండ్లు లెక్కింపు అనేటువంటిది కొనసాగింది. మొత్తంగా ఇక్కడ 22 రౌండ్ల ఫలితాలలో మొత్తంగా ఇక్కడ ఈటల రాజేందర్కే ఎక్కువ మెజార్టీ వచ్చింది. కేవలం 2 రౌండ్లలో, ఆ 2 రౌండ్లలో మాత్రమే టీఆర్ఎస్ ఆధిక్యంలో ఉంది. మొత్తంగా ఇక్కడ ఈటల రాజేందర్కు 1,06,780 ఓట్లు రాగా ఇక్కడ టీఆర్ఎస్ అభ్యర్థి గెల్లు శ్రీనివాస్ యాదవ్కు 82,700 ఓట్లు వచ్చినాయి. తర్వాత ఇక్కడ అంటే 24,068 ఓట్ల ఆధిక్యం ఈటల రాజేందర్ కనబరిచిండు. తర్వాత కాంగ్రెస్ పార్టీకి 3,012 ఓట్లు వచ్చినాయి. పోయినసారి పాడి కౌశిక్ రెడ్డి పోటీ చేసినప్పుడు దాదాపు 63,000 ఓట్లు వచ్చినాయి. అంటే ఇప్పుడు 3,000 ఓట్లు వచ్చినాయి. ఆ 60,000 ఓట్లు అన్నీ కూడా ఈటల రాజేందర్కు షిఫ్ట్ కావడం జరిగింది.